రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి. మీరు చూస్తున్నారు రైతు నేస్తం తెలుగు యూట్యూబ్ ఛానల్. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా కొత్తగా వీక్షిస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో వచ్చేసరికి జనరల్గా మనం భారతదేశంలో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కువగా మనం పండించేటువంటి పంట గురించి ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్. ఈ టాపిక్ లో మనం చెప్పబోయే పంట వచ్చేసరికి పత్తి. పత్తి వచ్చేసరికి పత్తి పంట గురించి మనం ఈ రోజు బ్రీఫ్ గా డీటెయిల్ గా అసలు ఎటువంటి రకాల పెస్ట్స్ వస్తాయి, దానికి సంబంధించి ఎటువంటి రకాల మందులు అనేది స్ప్రే చేస్తూ ఉంటారు, అదే విధంగా తక్కువ కాస్ట్ లో ఎవరైతే రైతులు ఎఫోర్డ్ చేయాలనుకుంటున్నారో, కొనదలుచుకుంటున్నారో వాళ్ళకి సంబంధించి కొన్ని రకాల మందుల గురించి నేను ఈ వీడియో చెప్పదలుచుకుంటున్నాను. సో ఈ వీడియో ఈ టాపిక్ గురించి ఎవరైతే ఇంట్రెస్టింగ్ గా ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో ఎనిమిది నిమిషాలు టైం తీసుకుంటుంది, చివరి వరకు తప్పకుండా చూస్తారని మనసారా కోరుకుంటున్నాను. అయితే టాపిక్ లో పోయే ముందుగా జనరల్ గా పత్తి పంట పత్తి పంట వచ్చేసరికి ఈ సంవత్సరం మిరప పంటకి అధికంగా డిమాండ్ లేకపోవడం వల్ల ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ మంది మన పల్నాడు రీజియన్ కావచ్చు, అదేవిధంగా ఎక్కువగా పత్తి వేసే కర్నూలు రీజియన్ కావచ్చు, దానితో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ రీజియన్ కావచ్చు. సో ఆల్మోస్ట్ ఆల్ చాలా మంది రైతు సోదరులందరూ పత్తి పంటని సాగు చేస్తా ఉన్నారు. సో పత్తి పంట సాగు చేసే విషయంలో చూసుకున్నట్లయితే జనరల్ గా పత్తి పంట అనేది ఏదైతే ముప్పై నుంచి నలభై రోజుల దశలో ఉంటుందో ఆ దశలో వచ్చేసరికి మేజర్ గా పత్తి పంట మీద పచ్చదోమ అనేది అటాక్ చేయడం జరుగుతూ ఉంటది. సో పచ్చదోమతో పాటు పేనుబంక ఇవన్నీ అటాక్ చేయడం జరుగుతూ ఉంటది. దీనికి సంబంధించి మనం జనరల్ గా వాడేది వచ్చేసరికి ఫ్లోనికెమిడ్ అనే టెక్నికల్ వాడతాం, అంటే ఉలాలా అంటారు. సో దానితో పాటు కాంబినేషన్ లో రీజెంట్ అపాచీ అనేది వాడుతూ ఉంటారు, లేదంటే కాన్ఫిడార్ వాడుతూ ఉంటారు, ఇమిడాక్లోప్రిడ్ వాడుతూ ఉంటారు. దానితో పాటు పెగాసస్ డయాఫెన్థియూరాన్ టెక్నికల్ వాడుతూ ఉంటారు. అదే విధంగా ఏదైతే నలభై ఐదు రోజుల దశ దాటిన తర్వాత కూడా పూత వచ్చే దశ ఏదైతే యాభై నుంచి అరవై రోజుల దశలో ఉంటుందో ఆ దశలో వచ్చేసరికి మేజర్ గా ప్రతి ఒక్క రైతు సోదరులు వాడే మందులు వచ్చేసరికి ఫ్లవర్ అనేది డ్రాప్ అవ్వకుండా ఉండడానికి ఫ్లవర్ డ్రాపింగ్ కి సంబంధించి ఏదైతే అమినో యాసిడ్స్ కానీ, ఫల్విక్ యాసిడ్ కానీ, హ్యూమిక్ యాసిడ్ కానీ, దానితో పాటు ఏదైతే జిబ్బర్లిక్ కానీ, లేదంటే ఆస్కోఫిలో నోడోసం కానీ, ఏదైతే ఈ న్యాచురల్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయో వీటన్నిటిని వాడుతూ ఉంటారు. జనరల్గా ఇవే గ్రోత్ ప్రమోటర్స్. సో వీటి తర్వాత సెగ్మెంట్ వచ్చేసరికి ఫ్లవర్ అనేది ఏదైతే ఫ్రూట్గా ఏదైతే మన కాయగా మారుతూ ఉంటుందో ఆ తరుణంలో గులాబీ రంగు పురుగు అనేది ఆశించడం జనరల్గా పత్తి పంటలో జరుగుతూ ఉంటుంది. సో ఈ గులాబీ రంగు పురుగు నుంచి తప్పించుకోవడానికి జనరల్గా మనం వచ్చేసరికి ఎక్కువగా ఏమేమి వాడుతూ ఉంటామంటే పురుగు మందులు సంబంధించి పురుగు మందులు వాడుతూ ఉంటాము. అవి చూసుకున్నట్లయితే సైపర్మెథిన్ కావచ్చు, ప్రొఫెనోఫస్ కావచ్చు, కరాటే అంటే లాంబ్డా సైలోత్రిన్ కావచ్చు, అంటే మంట మందులు. దాంతో పాటు ఇప్పుడున్న కొత్త టెక్నాలజీలో రకరకాల మందులు వచ్చాయి కాబట్టి అవి కూడా వాడుతూ ఉన్నారు. అవి వచ్చేసరికి బ్రఫుల్లిడే అంటే ఎక్స్పోనస్ టెక్నికల్ కావచ్చు, దానితో పాటు సిమోడిస్ సిమోడిస్ టెక్నికల్ కావచ్చు, లేదంటే డెలిగేట్ డెలిగేట్ టెక్నికల్ కావచ్చు, ఇటువంటి బెనీవియా ఇటువంటి టెక్నికల్స్ అన్ని వాడుతూ ఉన్నారు పురుగుకు సంబంధించి గులాబీ రంగు పురుగు ఎంటర్ అవనీయకుండా ఉండడానికి ఇటువంటి అన్ని వాడు. సో ఇవన్నీ సినారియో ఇలా ఉంటుంది. పత్తి పంట సైకిల్ ఇలా వాడతారు. దాని తర్వాత పత్తి పంట అనేది ఈల్డ్ అనేది వస్తుంది. కాకపోతే రైతు సోదరులు చాలా మంది వచ్చేసరికి పత్తి పంట మీద ఎక్కువగా పెట్టుబడి పెట్టడానికి చాలా మంది ఇంట్రెస్ట్, ఆసక్తి అనేది చూపారు. సో తక్కువలో పోవాలి అంటే I means దాని నుంచి వచ్చే ఈల్డ్ కూడా మనకు అంతే ఉంటుంది, ప్రాఫిట్లు కూడా అంతంత మాత్రమే ఉంటాయి. కాబట్టి దానికి సంబంధించి తక్కువలో పోవాలని చూస్తూ ఉంటాం. అది కూడా షార్ట్ డ్యూరేషన్ క్రాప్ కాబట్టి సో ఆల్మోస్ట్ ఆల్ నాలుగు నెలల క్రాప్ ఉంటుంది. సో దీంట్లో తక్కువ పోదాం అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి కొన్ని రకాల మందులు నేను ఈరోజు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. అవి వచ్చేసరికి పక్కా బయో బయోకి సంబంధించిన మందులే, కొంచెం మీడియం మీడియం రేంజ్ కాస్ట్లో ఉంటాయి, ఎఫెక్ట్ కూడా బాగా చూపిస్తాయి. కాబట్టి వాటి గురించి నేను ఈరోజు ఈ వీడియోలో చెప్పదలుచుకుంటున్నాను. అందులో మేజర్గా ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ రెండు మందులు. ఇది వచ్చేసరికి ఆర్కాట్ అనే మందు, ఒకటి పచ్చమూత ఒకటి తెల్ల మూత ఉంటుంది. ఈ ఆర్కాట్ వచ్చేసరికి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ఉంటుంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మన పత్తి పంటను ఆశించే పచ్చదోమ కావచ్చు, తెల్లదోమ కావచ్చు, పేనుబంక కావచ్చు, సమర్థవంతంగా ఇవి కంట్రోల్ చేస్తాయి. మూడు రకాల సకింగ్ పెస్ట్ని ఇది కంట్రోల్ చేస్తాయి. ఇది వచ్చేసరికి యావరేజ్ గా ఎకరానికి కాస్ట్ వచ్చేసరికి ఆరు వందల రూపాయలు పడింది. ఇది వచ్చేసి ముప్పై నుంచి నలభై ఐదు రోజుల పంట దశలో ఇది వాడుకున్నట్లయితే పంట అనేది నీట్ గా క్లియర్ గా ఏదైతే మన పేనుబంక అంటారో పేనుబంక కావచ్చు, పచ్చదోమ కావచ్చు, తెల్లదోమ కావచ్చు, వీటి ఉధృతి నుంచి తప్పించుకోవడానికి ఈ మందులు అనేది బాగా ఉపయోగపడతాయి. ఆరు వందల రూపాయలు ఇది పడుతుంది. తర్వాత రెండో మందు తీసుకున్నట్లయితే ఎక్స్పాండర్. ఎక్స్పాండర్ అనే మందు, ఈ మందు వచ్చేసరికి ఇది కూడా బయో సంబంధించిన మందే. ఈ మందు యొక్క స్పెషాలిటీ వచ్చేసరికి ఈ బుడ్డి ప్యాకింగ్ చూసినప్పుడే మీకు అర్థమైంది, ఎక్స్పాండర్స్ టైప్ లో ప్యాకింగ్ ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇది వచ్చేసరికి తామర పురుగు ఏదైతే ఉంటుందో, తామర పురుగు అనేది మనకి యావరేజ్ చూసుకున్నట్లయితే యాభై నుంచి అరవై రోజుల దశలో తామర పురుగు అనేది ఇప్పుడు ఆశిస్తారు ఎక్కువగా ఉన్నది, అది కూడా ఆశిస్తున్నది పూత దశలో. సో తామర పురుగు నుంచి అదే విధంగా గులాబీ రంగు పురుగు నుంచి తప్పించుకోవడానికి మనం ఇప్పుడు ఏవైతే హై కాస్ట్లీ టెక్నికల్ వాడతామో వాటి ప్లేస్ లో దీన్ని యూజ్ చేసుకున్నట్లయితే తామర పురుగు, దానితో పాటు గులాబీ రంగు పురుగు ఏదైతుందో ఈ రెండు రకాల పురుగులు అనేది దీంతో సమర్థవంతంగా నిర్మూలించుకోవచ్చు. ఇది వచ్చేసరికి థర్టీ ఫోర్ ఎంఎల్ అంటే ముప్పై నాలుగు ఎంఎల్ డోస్ ఉంటుంది. ఇది దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి పదకొండు వందల రూపాయలు పడిద్ది, ఒక ఎకరానికి పదకొండు వందల రూపాయలు. అదేవిధంగా తామర పురుగు పురుగు అనేది రెండు కంట్రోల్ అవుతాయి. ఆ తర్వాత మూడో మందు తీసుకున్నట్లయితే రోలెక్స్. ఈ రోలెక్స్ వల్ల ఉపయోగం ఏంటంటే మన పత్తి పంట ఆశించే స్వచ్ఛమైన ఏదైతే గులాబీ రంగు పురుగు ఉంటుందో అచ్చమైన గులాబీ రంగు పురుగుకి ఇది పనిచేస్తుంది. ఇది వచ్చేసరికి ఎకరానికి పావు లీటర్ వాడాల్సి ఉంటుంది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి ఎకరానికి ఐదు వందల రూపాయలు పడిద్ది. సో ప్రతి ఒక్కరు గమనించాలి. ఇది మూడో ప్రొడక్ట్ రోలెక్స్. ఆ తర్వాత నాలుగోది వచ్చేసరికి బొటానికల్ బేస్డ్ కు సంబంధించి నోవాజైమ్ అనే ప్రొడక్ట్ ఉన్నది. ఈ నోవాజైమ్ లో వచ్చేసరికి సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది, దానితో పాటు మొరింగా జెనిసిస్ మునగాకు రసం నుంచి తీసినటువంటి కంటెంట్ ఉంటుంది. దీని ద్వారా పూత అనేది బాగా రావడానికి, అదే విధంగా గోడ అనేది రాలిపోకుండా ఉండటానికి మేజర్ గా ఈ రెండు కారణాలకి ఈ మందు అనేది ఉపయోగపడటం జరుగుతూ ఉంది. ఈ మందు యొక్క ఖరీదు వచ్చేసరికి యావరేజ్ గా ఒక లీటర్ వచ్చేసరికి వెయ్యి రూపాయలు ఉంటుంది. ఇది వచ్చేసరికి మూడు నుంచి నాలుగు ఎకరాలకి స్ప్రే చేసుకోవచ్చు. అంటే యావరేజ్ గా మనం చూసుకున్నట్లయితే రెండు వందల యాభై నుంచి మూడు వందల ముప్పై రూపాయల దాకా ఇది అనేది పడడం జరుగుతూ ఉంది. సో మీరు గమనించుకున్నట్లయితే మనం టోటల్గా నాలుగు రకాల ప్రొడక్టుల గురించి చెప్పాము. అందులో ఒకటి బొటానికల్, అది తీసేస్తే మిగతా మూడు వచ్చేసరికి బయో బేస్డ్. వీటిల్లో స్వచ్ఛమైన గులాబీ రంగు పురుగుకి రోలెక్స్, ఇది వచ్చేసరికి ఎకరానికి కాస్ట్ ఐదు వందల రూపాయలు, డోస్ వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలు. ఆ తర్వాత రెండోది వచ్చేసరికి ఎక్స్పాండర్, ఎక్స్పాండర్ ఇది వచ్చేసరికి ఎకరానికి డోసు ముప్పై నాలుగు ఎంఎల్, దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి పదకొండు వందల రూపాయలు. ఎక్కువ కాస్ట్ పడుతుంది కాబట్టి రెండు రకాల పురుగులు, ఏదైతే తామర పురుగు ఉందో, నల్ల తామర పురుగు కావచ్చు, తామర పురుగు కావచ్చు, అది దానితో పాటు గులాబీ రంగు పురుగు, రెండు రకాల వాటిని చంపడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసరికి పదకొండు వందల రూపాయలు పడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మూడోది వచ్చేసరికి ఆర్కాట్. ఆర్కాట్ వచ్చేసరికి పత్తి పంట మీద ఏవైతే రసం పీల్చే పురుగులు, మన ఏదైతే పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, ఈ మూడు రకాల పురుగుల్ని ఇది అంతమొందిస్తుంది కాబట్టి ఇది వచ్చేసరికి టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి వాడాలి. ఇది రెండు వందల యాభై ఎంఎల్, ఇది రెండు వందల యాభై ఎంఎల్, రెండు కలిపి కూడా ఇది వచ్చేసరికి ఎకరానికి ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు అనేది పడడం జరుగుతూ ఉన్నది. సో ప్రతి ఒక్క రైతు సోదరులు ఎవరైతే తక్కువ కాస్ట్లో ఏదైతే ఆ సమస్యల్ని, చీడపీడల్ని అధిగమించి పత్తిలో అధిక దిగుబడులు సాధించడానికి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో ద్వారా ఈ వీటి యొక్క సమాచారం తెలుసుకొని దీన్ని స్ప్రే చేసి అధిక దిగుబడులు సాధిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఏదైతే మనకి కంటెంట్కు సంబంధించి ఏదైతే ఉందో దాని గురించి చెప్పడానికి మాత్రమే నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. సో ప్రతి ఒక్కరు ఎవరో తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎవరైతే బయోలకు సంబంధించి కావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే దీని మీద ఇంట్రెస్ట్ చూపించవచ్చు. టెక్నికల్కి సంబంధించిన వాళ్ళు టెక్నికల్ తీసుకొని వాడుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్క రైతు సోదరులు అధిక దిగుబడులు సాధించాలని నా మనసారా కోరుకుంటున్నాను. ఎవరైతే నాకు మద్దతు తెలియజేయాలనుకుంటున్నారో ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని లైక్ చేసి, అదేవిధంగా తోటి రైతులకు షేర్ చేసి, దానితో పాటు మీ అమూల్యమైన టయాన్ని ఇప్పటివరకు నా కోసం కేటాయించినందుకు ఒక చిన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.